ఓం శ్రీ స్వామి శరణం అయ్యప్ప. స్వామి శరణం. అందరూ ఏం చేస్తున్నారు స్వామి? బాగున్నారా స్వామి? వీడియోలు పెడదామంటే కుదరలేదు స్వామి. అందరూ సర్ది చేశారా స్వామి? ఇవాళ ఇంటికాడైతే ఇవాళ ఇంటికాడేను సర్ది పని కూడా ఊళ్ళో స్వామి. ఇక్కడ చూశారుగా మట్టి కుండ స్వామి. దీంట్లో మా ఆవిడ స్వామి అయితే మాత సాంబార్ పెట్టారు, తోటకూర ఫ్రై, సద్ది తిన్నారా స్వామి అందరూ? అప్పడాలు స్వామి శరణం. ఏం చేస్తున్నారు స్వామి అందరూ? సర్ది చేశారా స్వామి? స్వామి శరణం. నేను వీడియోలు పెడదామంటే కుదరలేదు స్వామి. ఇక భజనలు పనే సరిపోతుంది. స్వామి శరణం అయ్యప్ప.